మరొక కథ బంగారు దూడ. దేవుడు ఇజ్రాయేలు ప్రజలకు 10 ఆజ్ఞలు ఇచ్చి ఎన్నో రోజులు గడవక ముందే వారు మొదటి ఆజ్ఞను మీరారు. కనిపించని దేవుణ్ణి ఆరాధించటం కష్టమవుతుంది. అయినా ఇజ్రాయేలు తప్పనిసరిగా అలవర్చుకోవాలి. మోషే పర్వతం మీద చాలా రోజులు ఉండిపోయారని ప్రజలు గ్రహించారు. అందుకని వారంతా అహరోను దగ్గరికి వెళ్ళి, ఈజిప్టు దేశం నుంచి మమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చిన మోషేకు ఏమైందో మాకు తెలియదు. అసలు మోషే ఏమయ్యాడో ఏంటో, కనుక మమ్మల్ని నడిపించడానికి ఒక దేవుణ్ణి తయారు చేయి అని అడిగారు. అందుకు అహరోను వారితో, మీ భార్యాభర్తలు ధరించిన బంగారు ఆభరణాలన్నీ నా దగ్గరికి తీసుకుని రండి అన్నాడు. అందుకు ప్రజలు వారి దగ్గరనున్న బంగారపు నగులన్నీ పోగు చేసి అహరోనుకి ఇచ్చారు. అతడు బంగారపు చెవు పోగుల్ని కరిగించి బంగారాన్నంతా ఒక మూసలోకి పోసి బంగారు దూడను చేశారు. అప్పుడు ఇజ్రాయేలు ప్రజలు, ఈజిప్టు దేశం నుంచి మమ్మల్ని నడిపించిన మా దేవుడు ఇదే అన్నారు. తరువాత బంగారు దూడ ఎదురుగా అహరోను ఒక బలిపీఠాన్ని కట్టాడు. అప్పుడతను, ఈ ప్రభువును సన్మానించడానికి రేపు ఒక పండుగ జరుగుతుంది అని చెప్పాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే వారు బలి అర్పించడానికి కొన్ని పశువుల్ని, వారి భోజనాలకి మరికొన్ని పశువుల్ని తీసుకువచ్చారు. ప్రజలు పండుగ జరుపుకోవడానికి కూర్చున్నారు. వారంతా ఎంతో ఆనందిస్తూ సిగ్గు లేకుండా ప్రవర్తించటం ప్రారంభించారు. ప్రభువు మోషేతో, తొందరగా కిందకి వెళ్ళు. ఈజిప్టు నుంచి నీవు నడిపించిన నా ప్రజలు నన్ను విడిచిపెట్టారు. నాకు వ్యతిరేకంగా పాపం చేసి వారు నా మార్గం నుంచి తప్పిపోయారు. వారు బంగారు దూడను చేసుకొని దానికి పూజలు బలులు అర్పిస్తున్నారు. ఈ దూడని ఆరాధిస్తున్నారు. అది వారి దేవుడని, ఈజిప్టు నుంచి ఆ దూడే వారిని నడిపించిందని అంటున్నారు. ఈ ప్రజలు ఎంత మొండివారో నాకు తెలుసు. వారి మీద నేను చాలా కోపంగా ఉన్నాను. వారిని నాశనం చేయబోతున్నాను. నన్ను ఆపడానికి ప్రయత్నించవద్దు. నేను నిన్ను, నీ వారసుల్ని గొప్ప జాతిగా చేస్తాను అని అన్నాడు. అయితే మోషే ప్రభువైన దేవుణ్ణి ఎంతో బ్రతిమాలుతూ, ప్రభు, నీ ప్రజల మీద ఇంత కోపమెందుకు? నీ గొప్ప శక్తితో వారిని ఈజిప్టు నుంచి బయటకు తీసుకువచ్చావు. పర్వతాలతో నాశనం చేయడానికి, తన ప్రజల్ని నడిపించడానికి ఈజిప్టు ఎందుకు ప్రజలు ఎందుకు అనుకోవాలి? నీ కోపాన్ని తగ్గించు. నీ మనసు మార్చుకొని ప్రజల్ని నాశనం చేయవద్దు. నీ సేవకులైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులను జ్ఞాపకం చేసుకో. వారి సంతానాన్ని అభివృద్ధి చేస్తానని నీవు వారికి విశిష్ట వాగ్దానాన్ని ఇచ్చావు. ఎప్పటికీ ఉండే విధంగా ఒక దేశాన్ని కూడా ఇస్తానన్నావు. దాన్ని జ్ఞాపకం చేసుకో అన్నాడు. అందుకు ప్రభువు మనసు మార్చుకొని తన ప్రజలైన ఇజ్రాయేల్ని నాశనం చేయటం మానుకున్నాడు. మోషే పర్వతం దిగి వచ్చాడు. ఆజ్ఞలు రాసి ఉన్న రెండు రాతి పలకల్ని తీసుకువచ్చాడు. వాటిని దేవుడే తయారు చేసి వాటి మీద 10 ఆజ్ఞల్ని రాసి ఇచ్చాడు. మోషేకి సహాయం చేస్తున్న యెహోషువ ప్రజల అరుపులు విని, మనం మకాం చేసిన చోట నుండి కొట్లాడుకుంటున్న అరుపులు వినపడుతున్నాయి అని మోషేతో చెప్పాడు. అందుకు మోషే, అవి యుద్ధం శబ్దాలు, దుఃఖపూరితమైన అపజయ ధ్వనులు కావు. అవి ఉత్సాహ ధ్వనులు, పాటలు పాడుతున్న సంగీత శబ్దాలు కూడా ఉన్నాయి అన్నాడు. తరువాత మోషే పర్వతం దిగి ప్రజలు మకాం చేస్తున్న చోటికి వచ్చాడు. ప్రజలు బంగారు దూడ ముందు నాట్యం చేయటం చూశాడు. మోషేకు చాలా కోపం తెచ్చుకున్నాడు. కోపంతో మోషే తన చేతిలో ఉన్న ఆ రాతి పలకల్ని పర్వతం కిందకి విసిరి పగలగొట్టాడు. వారు చేస్తున్న బంగారు దూడను తీసుకుని వెళ్ళి కరిగించి మెత్తగా పొడిలాగా చేసి దాన్ని నీళ్ళల్లో కలిపాడు. ఆ నీళ్లను ఇజ్రాయేలు ప్రజలందరితో తాగించాడు.